భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒలంపిక్ అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నూతన కమిటీ అధ్యక్షులను ప్రకటిస్తున్న పరిశీలక విభాగ సభ్యులు లాయర్ అనుదీప్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒలంపిక్ అసోసియేషన్ జిల్లా పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఇప్పుడు మీ అందరి సమక్షంలో అనౌన్స్ చేయబోతున్నాం. జిల్లా అధ్యక్షుడిగా డాక్టర్ యుగేందర్ రెడ్డి గారు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నూతన కమిటీని ఉద్దేశించి మాట్లాడుతున్న డివైఎస్ఓ పరంధామరెడ్డి.
నేను ఆఫీస్లో చూసాను కానీ పరిచయం చెప్తున్నా కానీ యాక్చువల్గా ఇంతమందిని ఇప్పుడు చూస్తాను నేనైతే వచ్చే ముందు కూడా అనుకోలేదు. నేను చాలా హ్యాపీ మీరందరూ ఇక్కడ ఇంత గ్యాదర్ అయ్యి క్రీడల కోసం మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు, మంచి అసోసియేషన్ ఫామ్ చేసుకున్నందుకు ఆ, మీ అందరూ కూడా ముఖ్యంగా మా క్రీడా శాఖ తరఫున ధన్యవాదాలు. టీం ఎన్నుకున్నారు కాకపోతే ఎవరో ప్రెసిడెంట్ అని అందరం ప్రెసిడెంట్లే, సెక్రటరీలు అని అందరం సెక్రటరీలే, టీం వర్క్ పనిచేయాలి. ఇది టీమ్ గేమ్ అనుకొని మనం ముందుకెళ్తే ఆల్రెడీ మనం ఒక ఏజ్ దాటి వెళ్ళిపోయాం. నెక్స్ట్ రాబోయే యూత్కి క్రీడా సౌకర్యాలు కానీ వాళ్ళకి తోడ్పాటు అందించడానికి కానీ మన సహాయ సహకారాలు వాళ్ళకి అవసరం ఉంటాయి. కాబట్టి ఇట్లా చేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే నేను ఎంతోమంది జిల్లా కలెక్టర్లు చూశాను కానీ ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు లాంటి వ్యక్తిని నేను చూడలేదు ఇంతవరకు. ఎందుకంటే ఏది పోయినా కూడా క్రీడాకారుల కోసం చెయ్యండి అనే మన మనసులో డౌట్ ఉన్నా కూడా సార్ దగ్గర పోయిన తర్వాత క్లియర్గా ఆ ప్రోగ్రామ్ మీరు చేయండి, బాగా చేయండి అని చెప్పేసి.
అనంతరం నూతన కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షత వహించిన జిల్లా మాజీ ఒలంపిక్ సెక్రటరీ కె మహేందర్, ముఖ్య అతిథులుగా విచ్చేసిన డివైఎస్ఓ పరంధామరెడ్డి, పరిశీలన విభాగంలో అనుదీప్ మరియు సింధు తపస్సులను నూతన కమిటీ సభ్యులు సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా నూతన కమిటీ అధ్యక్షులు doctor Yugender Reddy, general secretary Ramprasad, కోశాధికారి కాశీ హుస్సేన్ మరియు కార్యవర్గ సభ్యులను పేరు పేరున సన్మానించుకోవడం జరిగినది. రానున్న రోజుల్లో జరిగే అనేక కార్యక్రమాలపై మరొక సమావేశం ఏర్పాటు చేసుకోవాలని నూతన కమిటీ నిర్ణయించుకోవడం జరిగినది.